దాన్ని సైలెంట్గా అసలు ఏంటనేది తెలుసుకుని దాన్ని రెక్టిఫై చేసుకోవాలా, అల్లరి చేసుకోవాలా? ఫస్ట్ విషయం చెప్పండి నాకు. ఎందుకు అల్లరి అల్లరిగా చేస్తున్నారు? ఇప్పుడు ఇద్దరు ముగ్గురు నలుగురు సైలెంట్గా వచ్చి చెప్పటం, దానికి ఏంటో సొల్యూషను, అదేంటో రైట్ are wrong అనేది చేసుకోవటంలో తప్పలేదు. కానీ ఎందుకు అల్లరి చేస్తున్నారు అంటున్నాను. అలా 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 ఇంకా అసలు మన మీద మనం బురద జల్లుకున్నట్టేగా. ఎందుకు? మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ సురేంద్రబాబు గారి దృష్టిలో పెట్టాలి. నేను సురేంద్రబాబు గారికి చెప్పాను. చెప్తే అసలు ఇది నోటీస్లో లేదమ్మా, ఇలాంటిదైతే ఏమీ లేదు అంటే, కాదండి ఇప్పుడు పిల్లలందరూ ఏంటనేది అంటున్నారు, వాళ్ళని వీళ్ళని వీళ్ళు వచ్చి చెప్పారు, వీళ్ళని పంపించి వాళ్ళతోనే మాట్లాడాను అని అంటే రేపు నేను వస్తాను కదా అని చెప్పారు ఆయన. అది రేపు ఎవరు ఉంటారు?
అందరూ మాట్లాడు.
అందరం మాట్లాడే విషయాలు ఇవి.
సరే మేడం,
అందరూ
మేడం ఇద్దరు ముగ్గురు వెళ్తున్నాం మేడం ప్రతిసారి ఏ ప్రాబ్లం ఇద్దరు ముగ్గురు వెళ్తే మమ్మల్ని అసలు మినిమం మాకంటూ సొల్యూషన్ ఏది దొరకట్లేదు. అది కాలేజ్లో అయినా ఇక్కడ ఇద్దరు ముగ్గురు వెళ్తే మమ్మల్ని ఇది చేస్తున్నారు తప్ప ఇద్దరు ముగ్గురు అవ్వట్లేదు మేడం.
ఏ విషయంలో ఏ విషయంలో ఉండండి ఉండండి కాదమ్మా,
మేడం ఓకే, మాట్లాడితే ముగ్గురు మాట్లాడతాం, బట్ అందరూ ఉంటారు, అందరూ ఉంటారు మేడం, అందరూ ఉంటారు.
వెళ్ళడానికి అందరం వెళ్తాం మేడం.
అందరూ
ఎవరు ఎవరు పిలిచినప్పుడు వాళ్ళు రండి.
మాట్లాడేది ఇద్దరు ముగ్గురు మాట్లాడతారు.
కానీ ఏమన్నా
ఆ, ఓకే మేడం.
సార్ మాట్లాడతారు, సార్ మాట్లాడతారు.
ప్రాబ్లం ఒక్కరిది కాదు కదా.
నేను మాట్లాడాను. మరి ఎవరు మీరు మీరు ఎలా చెప్పారో వాళ్ళు అలాగే చెప్తున్నారు. ఇప్పుడు ఇది ఎవరో తెలియదు కాదు. ఇట్లా చెప్పాను, రవీంద్రబాబు గారికి కూడా తెలుసు అంటండి, ఆయన దృష్టిలో కూడా పెట్టారని అంటే రేపు మాట్లాడదాం అన్నారు. అది నాకు తెలిసి ఇంత ఫూలిష్ ఇది విషయం ఎందుకు ఇలా స్ప్రెడ్ అయిందనేది, ఇదైతే ఫేక్ అని అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ నేనైతే చెప్తాను. మీకు ఫేక్ అవ్వాలి, ఫేక్ అవుతుంది.
ఫేక్ అయితే మంచిదే కదా.
మీకు ఎవరికన్నా మీరు మీకు ఎవరికన్నా ఎవరైనా వీడియోస్ పంపారా?
మొబైల్లో లీక్ అయ్యాయని మాత్రమే తెలుసు మేడం.
నీకెవరు చెప్పారు నాన్న? నీకెవరు చెప్పారు? ఎవరికన్నా ఎవరు చెప్పారు? ఇది అంటే ఒకటి ఒక రాయేస్తే
ఫ్యాకల్టీ
ఏంటమ్మా
మేడం ఎవరు చెప్పారని కాదు కానీ నాకైతే ఫ్యాకల్టీయే చెప్పారు మేడం.
నీకు ఫ్యాకల్టీ చెప్పారు, రైట్. మీకమ్మా?
నాకు మాకు తెలిసిన ఫ్రెండ్స్ చెప్పారు, బాయ్స్.
అందరూ వచ్చి అడుగుతున్నారు మేడం. మనం ఫే అది ఫేక్ అని అనుకుంటున్నాం, అ- అదే అలాగే అవ్వాలని కోరుకుంటాం. ఒక రూమరు ఇంత వైడ్గా ఎందుకు స్ప్రెడ్ అవుతుంది మేడం? రూమర్ అయితే
అవుతుంది అవుతుంది రూమర్ కాబట్టే అవుతుందమ్మా.
చాలా ఉన్నాయి
ఆడపిల్లలు కదా, ఆడపిల్లలం కదా, ఆడాళ్ళం కదా, ఏది గబక్కన మాట్లాడినా తేలిగ్గా మాట్లాడేది ఆడాళ్ళం.
నాకు నాకు ఇదంతా అసలు పక్కన పెట్టేస్తే నేను ఆ రోజు నేనే ఉన్నా మేడం. మీ దగ్గర లెటర్ పట్టుకొచ్చి ఇచ్చారా మేడం ఆ రోజు ఈవినింగ్?
సార్ దగ్గరికి కూడా వెళ్ళిందిగా మేడం.
నిన్నగాక మొన్న.
మొన్న సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు లోపల సార్ మాట్లాడుతున్నారు, ఎవరిని రానివ్వలా. బయట ఒక ఫోర్ మెంబర్స్ ఉన్నారు, లోపలికి ఒక అబ్బాయి వెళ్ళాడు. ఆ అబ్బాయితో మాట్లాడుతున్నారు, ఎవరిని పోనీలో నేను బయట నించున్నా. ఆ ఫోర్ మెంబర్స్ నించున్న వాళ్ళలో నాకు ఒక- ఒక అబ్బాయి జస్ట్ తెలుసు.
ఓకే.
వాళ్ళని జస్ట్ తిడుతున్న, ఆ, వేరే సార్ కోదండరావు సార్ ఎవరో తిడుతున్నారు, ఇది పోలీస్ కేసు అవుద్ది, మీరు ఇన్వాల్వ్ అవుద్ది, ఇక్కడ ఎందుకు ఉన్నారు వెళ్ళిపోండి అని చెప్పి తిట్టారు. తర్వాత ఇంకో అబ్బాయి వస్తే సార్ రవీంద్రబాబు సారే బయటకు వచ్చి అబ్బాయిని బయట వరకు డ్రాప్ చేసి నేను నీ వైపే సపోర్ట్ చేస్తా, నువ్వు ఫస్ట్ ఇంటికి వెళ్ళు జాగ్రత్తగా అని చెప్పి సార్ లోపలికి వెళ్ళిపోయారు. తర్వాత నేను సార్తో వెళ్ళి మాట్లాడి నాకు ఆ ఇష్యూ ఏం తెలీదు. నాకు హాస్టల్కి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళ చెల్లిది రిప్లై వీడియో వచ్చింది కదా మేడం, ఆ మాట్లాడుతున్న అబ్బాయి వాళ్ళ చెల్లిదే వచ్చిందంట. ఆ గ్యాంగ్ వాళ్ళలో ఉన్న అబ్బాయే ఇప్పుడు అది స్ప్రెడ్ చేస్తున్న అబ్బాయి అంట నాకు తెలిసింది. మరి అది ఎంతవరకు నిజమో మాకు తెలియదు, అక్కడ నాకు తెలిసింది అయితే అది.
ఇప్పుడు ఆ మగపిల్లలు అయినా బోల్డ్ ఇష్యూస్ ఉంటాయి.
వెళ్ళాలి,
ఇప్పుడు మనదే అనేది ఎందుకు అనుకోవాలి మనం?
కెమెరాస్ కూడా దొరికాయంట మేడం.
ఎవరికి దొరికినాయి?
ఆ అమ్మాయి రూమ్లోనే దొరికినాయి అని చెప్పి వాళ్ళు అందరూ అంటున్నారు.
ఎవరు ఎతికారు?
ఏమో తెలియదు, తెలియాలి మరి అందరూ.
ఎవరు ఎతికారు కెమెరాస్? ఆ అమ్మాయి రూమ్లోకి మీలో ఎవరైనా అమ్మాయి రూమ్లోకి వెళ్ళారా? మన మేడమ్స్ ఎవరికన్నా దొరికినాయా? మన మేడమ్స్కి తెలియకుండా మనకు తెలియకుండా కెమెరాస్ ఎలా దొరుకుతాయి ఆ రూమ్లో? ఎవరు ఇన్ కేస్ ఏ ఒక్క బయట మనిషి మీరందరిలో అవ్వాలి, లేదా ఎవరైనా చూడ సారాళ్ళు కానీ ఎవరన్నా చూడమంటే మేము మా ఆధ్వర్యంలో జరగాలి. ఏది మా ఆధ్వర్యంలో ఇంతవరకు జరగల.
సరే మేడం, కెమెరాస్ అనేది తెలియదు పక్కన పెట్టండి. మరి ఆ అమ్మాయి ఒప్పుకుందంట మేడం ప్రిన్సిపల్ దగ్గర.
అది సార్ చెప్పాలి కదా, సార్ చెప్పండి.
ఏమంది మేడం ఇంతకు అమ్మాయి ఒప్పుకుందా ఏం చెప్పదు.
ఆ అమ్మాయి నేను ఫైవ్ వీడియోస్ అయితే పంపించానని ఆ అమ్మాయి ఒప్పుకుందంట.
రేపు
ఐదు పంపించామంట.
అది ఎవరు చెప్పారు? ఎవరైనా అది ప్రతిదీ ఇంతే. ఇంకా I mean రేపు ఈ ఒక్క ఇదిగో ఇది వదిలేయండి కాదు, సైలెంట్ అయిపోండి.
సరే మీ ప్రకారం ఏముందో మేడం, ఇది అసలు ఇది వదిలేండి, రేపు సార్ వస్తే మాట్లాడదాం.
ఇది ఒకళ్ళది కాదు సమస్య, అందరిది. అందరూ చండాలం అయిపోతాం. సో ఇది ఎవరి కాళ్ళు సైలెంట్గా ఎవరి రూమ్లో కాళ్ళు వెళ్ళటం బెస్ట్. గ్రూప్గా ఉండి ఇలాంటి విషయాలు బయట చర్చించుకునే అయితే కాదు. రేపు రేపు మీకు ఒక ఎన్ని గంటలు ఉంది ఇంకా? మేబీ ఒక ట్వెల్వ్ అవర్స్ ఉందా?
ఇది గోల్ చేయాలని అలా కాదు మేడం, మాది యాక్చువల్లీ అటాచ్డ్ రూమ్, మాకు సంబంధం లేదు. అది ఏంటంటే అమ్మాయి కదా మేడం, ఒక ఒకరికి ఇబ్బంది వస్తుంది.
అలా అని కాదు, అలా కాదమ్మా.
ఇప్పుడు చాలా మంది స్నానం చేసే వాళ్ళు ఉన్నారు మేడం.
ఇదిగో హాస్టల్ అంటే అందరిది.
ఆ, ఇప్పుడు మీ- అదే చెప్తున్నాను, అందుకే అందరూ వచ్చి మాట్లాడుతున్నారు మేడం.
గుడ్ నేమ్ వస్తే గుడ్ నేమ్ వస్తే హర్షితాది వస్తుందో, సౌమికాది వస్తుందో, యామినీది వస్తుందో, బ్యాడ్ నేమ్ వస్తే అందరూ ఒకటిగా అంటారు.
అందరికీ వస్తుంది, ఆబ్వియస్గా వచ్చింది.
అది దాని గురించి నేనేం మీరు వచ్చినందుకు నేనేం అంటలేదు.
ఇంతకీ ఏమన్నారు మేడం?
What is what అనేది ఆగండి, ఇంకో పన్నెండు గంటలు ఆగండి, ఇంకో పన్నెండు గంటలు ఆగండి.
చెప్పనన్నారు. చెప్పలేదు. రేపు సార్ ఎన్నింటికి వస్తారు మేడం?
టైం
మేము క్లాస్ మానుకొనైనా
కాలేజ్ అన్నా మానేస్తాం మేము.
రేపు మామూలుగా రోజు వచ్చేస్తున్నారు. మీరు వెళ్ళేసరికి మిమ్మల్ని ఫోన్లు ఆపండి, టయానికి వెళ్ళండి అని చెబుతున్నారుగా, మీకు చూస్తున్నారుగా మీరే.
అయితే రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ వాటికి ఆబ్సెంట్ పెట్టుకొని సార్తో మాట్లాడుకొని తెలుసుకున్నాక వెళ్తాం మేడం.
అది మీ ఇష్టం, నేనేం కాదన్ను.
కానీ తను వెళ్ళేటప్పుడు కూడా
ఆ
వచ్చింది మేడం, అందుకే మేము అరిచాము, అంతకుమించి ఏం లేదు. ఆ అమ్మాయి వెళ్ళేటప్పుడు కామ్గా వెళ్ళకుండా మా వైపు చూసి ఇలా వచ్చి ఇలా రియాక్షన్ ఇచ్చుకుంటూ వెళ్ళింది.
ఏదో
పైకి ఎక్కి
ముందు ప్రూఫ్స్ ఉంటే ఇవ్వండి అని గట్టిగా దబాయించింది.
ఆ అమ్మాయి మా మీద అరిచింది. మేము వాళ్ళని ఏం అనలేదు, వెళ్ళేటప్పుడు వాళ్ళే మమ్మల్ని అన్నారు.
ఇప్పుడు మీరు అన్న అన్ననివ్వండి. ఇప్పుడు ఏంటనేది కాదు, ఆగండి, అలా కాదు. రేపు మీకు ఒక విట్నెస్ ఉంటుంది. మీరని ఆ అమ్మాయిని ఏముంది ఇంకా, ఇదిగోండి మేము ఇది చేసాము, ఇప్పుడు వెళ్తా ఇలా మాటలు ఇట్లా చేసిందండి మమ్మల్ని, మీ వైపే సపోర్ట్ ఉంటుంది కదా, అది మీరెందుకు మిస్ చేసుకున్నారు?
మాట్లాడచ్చు కదా.
సొల్యూషన్ కదా మేడం కావాలి.
సొల్యూషన్ ఎందుకు ఉండదమ్మా, సొల్యూషన్ ఉంటుంది.
గురించి చూసుకుంటూ వెళ్తే ఇంకా వెళ్ళిపోతుంది మేడం.
సొల్యూషన్ ఏముంది మేడం? ఒక అబ్బాయికి వెళ్ళింది, ఆ అబ్బాయి పది మందికి పెట్టుకుంటారు, ఇంకొక అబ్బాయి పది మందికి పెట్టుకుంటారు కదా.
అసలు
ఎంత
వెళ్ళింది, అసలు వెళ్ళింది అనేది మీరు ఎందుకు నమ్ముతున్నారు అంట నేను. మీరు చూసారా? మనం
మేడం
ఆగండి, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి రేపు.
వెళ్ళలేదు అందుకే కదా నమ్మలేదు కదా మేడం. ఆ అమ్మాయి ఒప్పుకుందని చెప్పారు.
తమ్ముడు రేపు రేపు తొమ్మిది గంటల వరకు ఆగండి, అన్నీ వస్తాయి.
మీరే
రేపు అన్నీ వస్తాయి అని చెప్తున్నాను నేను.
మేము
నేను నేను మాట్లాడకూడదు ఈ సిచ్యువేషన్లో. రేపు అన్నీ వస్తాయి. నేను, మీరు, సారు అందరం కూర్చుంటాం రేపు. నేను సార్ వాళ్ళ ముందు నేను కూడా కూర్చుంటాను. అది
రేపు మార్నింగ్ అయితే మేము ఎవరం కాలేజ్కి వెళ్ళం మేడం. వెళ్ళం అందరం ఆగేస్తాం.
అలాగే
ల్యాబ్లో అయినా హాస్టల్ నుంచి ఫోర్త్ ఇయర్ వాళ్ళు అయితే ఎవరు వెళ్ళరు మేడం.
సార్ ఎన్నింటికి వస్తే అన్నింటికి
మీరు పిల్లలు వెళ్ళనివ్వండి. మీరు సార్ ఎక్కడికి వెళ్ళరు, వచ్చిన వాళ్ళు సార్ ఎక్కడికి వెళ్ళరు.
మేడం ఒకళ్ళు ఇద్దరు ఉంటే సారు ఫుడ్ విషయంలోనే నోరు మూయించి పంపిస్తున్నారు
మేమైతే వెళ్ళాం మేడం
మూయించ నిజం మేడం, ఒకళ్ళిద్దరంటే మాట్లాడినారు
మేడం. అసలు ఉంటే ఉండండి, వెళ్తే వెళ్ళండి అన్నట్టు మాట్లాడుతున్నారు.
అని అన్నారు.
ఏమ్మా ఫుడ్ విషయంలో చెప్పారు అంటే ఇది ఇది అలా చెప్తారని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
ఫుడ్ విషయంలో అట్లా మేడం. అది ఓకే మేడం.
ఇది మామూలు విషయం కాదు కదా, ఇది మామూలు విషయం కాదు కదా, దీనికి ఎందుకు అలా చెప్తారు?
మేము అన్నిటికీ అడ్జస్ట్ అయ్యి హాస్టల్లో ఉండేదే సెక్యూరిటీ కోసం కదా మేడం, సేఫ్టీ కోసం, సేఫ్టీ కోసం.
ఏం అసలు ఇదిగో మీరు అసలు ఇక ఇక అసలు దాన్ని ఎక్స్టెండ్ చేయకండి ప్లీజ్. లేదు అని ఒక దాని మీద ముందు ఇది పాజిటివ్గా ఉండండి. అది దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవద్దు, డిస్టర్బ్ అవ్వద్దు.
ఇన్ని రోజులు అలాగే ఉన్నాం మేడం. ఈ రోజు కానీ అందరూ త్రీ డేస్
ఇన్ని రోజులు అంటే ఎన్ని రోజులు అయింది ఇది జరిగి? మరి ఎందుకు ఆగారు మూడు రోజులు? మీరు ఎందుకు ఆగారు?
మేము ఇది కూడా రూమరు చెయ్యర్లే, తను కూడా ఒక ఆడపిల్ల అనుకుని వదిలేసాం. కానీ ఈ రోజు కాలేజ్కి వెళ్ళడం డే స్కాలర్స్ నుంచి ఫ్యాకల్టీ వరకు ఈవెన్ అబ్బాయిలతో సహా అందరూ అడుగుతున్నారు మీ హాస్టల్లో ఇలా జరుగుతుంది, మీరు ఏం చేస్తున్నారు?
సరే, రేపు మార్నింగ్ దీని అంతటికి సొల్యూషన్ వస్తుంది ఏంటనేది. అది కామ్గా ఉండండి.
మరి బయట వైస్ ప్రిన్సిపల్ సార్ వాళ్ళు బయట వచ్చారు.
ఈ ఒక్క
ఏంటంటే వాటర్ ప్రాబ్లం గురించి అని చెప్పి ఏమైనా వెళ్తే బాగోదు బయట.
రండి అమ్మ, బయటకు వచ్చేయండి. రెండు బయటికి
రేపు రేపు నేను కూడా ఎర్లీగానే వచ్చేస్తాను.
మేడం వచ్చారు.
పదండి.
పదండి.
మర్చిపోకండి శుక్రవారం.
ప్లీజ్
అమ్మాయి మేడం ఒక్క మాట, ఆ అమ్మాయి తప్పు లేనప్పుడు మాతో వచ్చి మాట్లాడొచ్చు
అన్నీ విందురు కానీ
మాతో వచ్చి మాట్లాడాలి కదా మేడం.
కదా.
అసలు అమ్మడో
ఆమె మా మీద ఎందుకు రియాక్ట్ అయింది?
మేడం రూమర్ రావాలంటే తను ఒక్కదాని మీద ఎలా వస్తుంది మేడం? మీరు ఎంతమంది ఉన్నారు కదా మేడం. ఆ అమ్మాయి వస్తుంది.
ఏదైతే రేపు రేపు కాసేపు ఆగండి, కాసేపు ఆగండి.
ఆలోపు ఏమన్నా జరిగితే మేడం, ఆలోపు ఒకవేళ ఏమైనా ఆ అమ్మాయి ఆ అమ్మాయి వెళ్ళి ఆ అబ్బాయికి చెప్పదని గ్యారంటీ లేదు కదా మేడం.
ఎవరు ఎవరు ఏంటది?
ఆడే ఆ అబ్బాయి ఏమైనా చేయడానికి గ్యారంటీ
ఎప్పుడైనా జరిగింది కదా మేడం.
నేను ఒకటి చెప్తా వినండి.
వాడి జీవితమే పాడైపోద్ది కదా.
ఎవరు ఎవరు ఏం
వాడి
వాడు
ఒక్కళ్ళు ఆగండి మేడం, మీరు మాట్లాడకండి, ఆగండి అమ్మ ఒక్క నిమిషం. ఎవరు ఏం చెప్పినా ఏం జరిగినా ఆ అమ్మాయి చెప్తుందో ఆ అబ్బాయి చెప్తుందో, నీకు ఒకళ్ళు చెప్పారు, నీకు ఒకళ్ళు చెప్పారు, నీకు ఒకళ్ళు చెప్పారు, వీళ్ళందరూ ఏమైపోతారు మనకి? మనకున్నారు ప్రూఫ్. అర్థమైందా? మనకు స్ట్రాంగ్గానే ఉంది కాబట్టి ఏది ఏమీ అవ్వదు. చెప్పిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? పోనీ ఒకళ్ళకొకళ్ళు చెప్తే పాస్ ఆన్ అవుతుంది.
నేను అదే అనట్లేదు మేడం. ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళి అబ్బాయికి చెప్పి ఆ అబ్బాయి ఈ లోపే వీడియోస్ ఎవరికైనా పెట్టేస్తే ఏమైంది అంటున్నాను మేడం.
ఎవరైనా ఎఫెక్ట్ అయితే
ఏమీ జరగదు, ఏమీ పెట్టరు.
లేదా
చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు ఉండదు మేడం. చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు ఉంటది మేడం.
ఏమి కాలవు, ఏమీ అవ్వదమ్మా.
ఆ అమ్మాయి చెప్పేస్తే ఆ వీడియోస్
ఒకవేళ అదే గ్యారంటీ ఏంటి? ఫోన్ తీసుకోవాలి, గ్యారంటీ లేదు కదా మేడం. ఆ అబ్బాయి అసలుకే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అంటే అలానే చేసుంటే ఇప్పుడు ఇంతమంది వచ్చి
ఇప్పుడు గ్యారంటీ ఏంటి మేడం? అమ్మాయి అబ్బాయి ఏం చేయడని
ఇప్పుడు ఇంతమంది వచ్చి అమ్మాయి మీద అలా ఫోన్ తీసుకుని కనీసం సరే అమ్మా రేపు పొద్దున్న చాలా మాట అనాల్సి కదా మేడం.
నాకు అంత రైట్ లేదు కాబట్టి నేను ఆగాను.
ఎందుకు లేదు? ఇంతమంది
మేడం ఒకరు ఇద్దరు ప్రాబ్లం అయితే మీరు అలాగే టేక్ it easy తీసుకోవచ్చు.
ఇప్పుడు నేను నేను సారు నేను సార్తో చెప్పాను, సారు ఇట్లా ఈ చెయ్యండి ఇట్లా అనేది నాకు ఇంటిమేషన్ ఇవ్వలే. అది నా రేపొద్దున అది బ్లేమ్ అవుతుంది.
ఒకసారి సార్ అడిగితే తీసుకోండి మేడం. అలా అయినా.
ఉన్నారా చెప్పండి అయితే.
నేను అందరి వైపు ఉంటున్నాను. లేదు లేదు మీరు ఆగండి. నేను నాకు ఈ పన్నెండు వందల మంది తరపున ఉంటాను నేను. అర్థమైందా?
మెజారిటీ వైపు ఉండరు.
మెజారిటీ వైపు ఏంటి?
ఇంతమంది మెజారిటీ ఉన్నారు కదా మేడం,
మెజారిటీ ఇప్పుడు నేను రైటో నువ్వు రైటో నాకేం తెలియట్లేదు.
మేము అబ్బాయి మీద చెప్పాల్సిన అవసరం ఏంటి మేడం?
తెలియనప్పుడు నేను ఎలా ఏంటో
ఆ అమ్మాయి వచ్చి మాట్లాడిందిగా మేడం, మీకంటూ తెలుస్తుంది కదా ముందు వాడు.
మేము చిన్న విషయాలు అయితే ఇవి మీ దగ్గర తీసుకురాం కదా మేడం. ఇంతమంది చిన్న విషయాలు అయితే మేము రాం కదా మేడం.
వద్దమ్మా అలా. చిన్న విషయాలు పెద్ద విషయాలు కాదు. ఆడే నేను హయ్యర్ అథారిటీకి చెప్పినప్పుడు ఆ హయ్యర్ అథారిటీ ఇప్పుడు ఆయనతో మాట్లాడతారు కదా, వాళ్ళు మాట్లాడుకుంటారు ఏం జరుగుతుంది అనేది.
రమ్మనండి రావాలండి
ఎవరిని గుడివాడ నుంచి ఎవరు వస్తారు ఇప్పుడు?
సార్
సురేంద్ర బాబు గారు గుడివాడ నుంచి వస్తారా?
మేడం
ఏమీ చేయరమ్మా.
అబ్బాయి దగ్గర వీడియోస్ డిలీట్ అయిపోతే కాల్ సేఫ్టీ కోసం వాళ్ళు చేసుకోవడానికి
ఇంతమందిలో మీకు ఎంత వంద మంది చెప్పిన వాళ్ళలో ఎవడో ఒకడు చూసుంటాడు, వాడు చెప్పడంటారా?
వాడి దగ్గర కూడా ఆ టైంకి ప్రూఫ్ ఉండాలి కదా మేడం. వాడిని కూడా బెదిరించడానికి ఏముండదు కదా, చెప్పలేం కదా
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
మేడం. అబ్బాయిలు అందరూ ఇప్పుడు బయట అలానే ఉన్నారు కదా మేడం.
ఒక నిమిషం ఆగండి అమ్మా. హలో సార్, సారాలను పిలిపించండి.
సైలెంట్.
అమ్మాయి దగ్గర ఫోన్ తీసుకుని మీ దగ్గర పెట్టుకోలేదు మీరు. ఏం లేదమ్మా, రేపు సార్ వచ్చి మాట్లాడతారు, ఏం ఉండదు, మీరు ఇవన్నీ ఏం లేదు వెళ్ళమంటే వాళ్ళు వెళ్ళరంటండి. రేపు కాలేజీకి వెళ్ళరంట, అందరూ ఉంటారంట, మాట్లాడతారంట మీతో. మేము ఇంతమందిని చెప్ మీరు మీరు మాట్లాడతారా, నేను మాట్లాడినా?
ఇప్పుడు రమ్మనండి మేడం.
ఏదైనా ఒకటి చెప్పండి. ఎందుకు ఇంత అల్లరి చేస్తున్నారు? అసలు అల్లరి చేసుకునే విషయమా ఇది? సరే, ఆ అమ్మాయి దగ్గర మీరు ఫోన్ తీసుకోకుండా ఎందుకు పంపించారు? ఈలోపు ఇది అవుతుంది కదా, రేపు చేతులు కాలినా కాకులు పట్టుకుంటే ఏం ఏముందో ఉపయోగం? వాళ్ళు ఇంకా వీడియోస్ ఇంకో పది మందికి ఇంకో పది మందికి ఇదైతే మా పరిస్థితి ఏంటి? సారాలను రమ్మనమనండి. మీరు ఎంతమంది ఇది చేస్తుంటే మీరు మెజార్టీ వైపు సపోర్ట్ లేరు.
త్రీ హండ్రెడ్ ప్లస్ అంటే అప్రాక్స్ వంద ఉన్నట్టు ఆడ.
ఇంకొక అమ్మాయి ఫైనల్ ఇయర్ అమ్మాయి సువర్ణ సాబు కానీ ఆ అమ్మాయిని
చూడు.
నాకు ఆ రైట్ లేదమ్మా, సార్ చెప్పలేదు, నేను అందుకని చెప్పానండి. సరే సరే, అలాగేనండి. అదే చెప్పానండి నేను, నా ఐడియా ప్రకారం నేను చెప్పానమ్మా, సార్ సార్తో మాట్లాడుకుంటారు అది వాళ్ళు. అలాగే సార్, అట్లాగే, ఓకే సార్. చెప్పానమ్మా, ఫోన్ తీసుకోమన్నారు, మిమ్మల్ని వెళ్ళిపోమన్నారు. ఫోన్ తీసుకుని స్విచ్ ఆఫ్ చేసి నా దగ్గర పెట్టుకోమన్నారు.
తీసుకోండి, తీసుకున్నాక తీసుకున్నాక వెళ్తాం.
తీసుకున్నాను మేడం.
మేడం వెళ్ళి తన ఫోన్ తీసుకురండి.
తీసుకున్నాక వెళ్తాం.
ఫోను స్విచ్ ఆఫ్ చేసి, తన ముందే స్విచ్ ఆఫ్ చేసి
వాళ్ళ రూమ్మేట్స్ మేడం
రూమ్మేట్స్ మరి
నిమిషానికి ఒక మాట మాట్లాడండి ప్లీజ్.
వాళ్ళు అరుస్తున్నారు.
ఏ ఏ ఒకటి ఒకదానికి ఒకటి చాలదా?
ప్లాట్ఫామ్స్ ఆమె
ఇప్పుడు ఈ దీని నుంచి వెళ్ళి అనేది చెప్తున్నారు కదా,
మా క్లాసే ఆమె. ఏం తెలియదు, అన్నీ తెలుసు.
విన్ని
ఒప్పుకుందాం.
చూడండి మన
ఎవరు అరుస్తున్నారు?
ఆమె మేడం.
అరవనివ్వండి, మీరు మాట్లాడటండి అమ్మా.
అంతమంది అంతమంది మేడం.
ఏమ్మా ఒకటి రైటా రాంగో? ఇప్పుడు తను ఇప్పుడు తన ఒక్కదాని మీద ఎంతమంది అరిచినట్టు చెప్తారు కదా, ఎందుకు?
వాళ్ళొక్కరు
మేము అనేది ఏంటంటే వీడియో బయటకు వచ్చాక ఇంత వెళ్ళాకంటే మీకు చెప్తాం మొత్తం రికార్డ్ చేసా మొత్తం పెట్టు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.